నమస్కారం. ఈ అమరావతి గార్మెంట్ షాపు నడుస్తూ ఉండదు. ఈ బిల్డింగు ప్రస్తుతానికి అమ్మబడును. ఆసక్తిగా ఉన్న వాళ్ళు వచ్చి చూసి తమకు నచ్చితే కొనవచ్చు. ఈ హైపర్ మార్కెట్ ఆపోజిట్లో మదనపల్లి రోడ్డు నానా దర్గాకు దగ్గరలో ఈ బిల్డింగ్ ఉండాది. ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ గా ఉండాది. ప్లాన్ అప్రూవల్తో సహా ఉండాది ఇది. దీని కొలతలు వచ్చేసి వెడల్పు 24కు 60 జంపు. ఇది 1440 అడుగులు ఉంటుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ బిల్డింగు చూసి తీసుకునవలెను. ప్రస్తుతం ఈ అమరావతి గార్మెంట్ షాపు ఇక్కడ ఉన్నది. ఈ షాపు కూడా మందే. బిల్డింగ్ అమ్మబడును. 24కు 60, వెడల్పు 24, జంపు వచ్చేసి 60. Ground floor, first floor. వచ్చి చూసుకునవలెను. మా address Madanapalle రోడ్, హైపర్ మార్కెట్ opposite, నానా దర్గా, వలియల్లా మస్జిద్కు మెయిన్ రోడ్కి ఉండదు ఇది మా అడ్రస్సు. మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అడ్రస్ కూడా చెప్తాము. మా ఫోన్ నెంబరు 9160782081. హైపర్ మార్కెట్ ఆపోజిట్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఈ బిల్డింగ్. నానా దర్గా ఈతలకే వస్తుంది.
ఈ ఒలియల్లా మస్జిద్కి పోయి ఇంకా ఈతొల్లే మెయిన్ రోడ్కే ఉండాది ఈ బిల్డింగు. కావాల్సిన వాళ్ళు సంప్రదించవలసిన ఫోన్ నెంబరు 9160782081. बोला हूँ, 9160782081. మేము టూలెట్ బోర్డు కూడా, ఇది బిల్డింగ్ సేల్స్ బోర్డు కూడా వేసినాము, అమరావతి గార్మెంట్స్. ప్లాన్ అప్రూవల్తో సహా ఉన్నది ఇది.